ఇంటి మీద ఒక కాకర తీగ కాకరకాయ కాసింది, అది పండింది. పిట్ట చూడండి, ఆ పిట్ట వచ్చి మంచిగా కాకరకాయని పొడుచుకొని తింటుంది. అదిగో పోయింది పిట్ట, ఇప్పుడే వెళ్ళింది.
ఇప్పుడే వెళ్ళిందండి.
చూడమ్మి
వావ్,
కాకి కోయిల నాగది
కొడుతున్నాను.
కోకిల కాదు అది, అది ఒక పిట్ట.
కోయిల రైట్. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, గున్న మామిడి కొమ్మ మీద
చూడమ్మి చూడమ్మి
ఆ పిట్ట పోయింది.
చూడమ్మి కొడుతున్నాను.
గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలోన చిలకుంది, ఇంకో గూటిలోన రామ చిలకుంది. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా వాటికి ప్రేమెంతో కుదిరింది. ఓకే, నాకు రావట్లే.
పిట్ట చూడు, పిట్ట ఇక్కడి నుంచి అక్కడికి పోయింది. ఇంకో పిట్ట వస్తుంది దాని వైపు, దాని సైడ్
ఎస్,
రెండు వచ్చినాయి. ఇక్కడేమో ఒకటి అది.
కనపడదు.
నాతో
ఓకే, షార్ట్ వచ్చేసి.
ఇదిగో ఇక్కడ ఒక పిట్ట వచ్చింది ఇప్పుడు. ఇది చిన్న ఈ మారేడు చెట్టుకి ఒక చిన్న కూడు పెట్టింది. ఇక్కడేమో ఇది. ఎంత బుల్లిగా భలే ఉంది, అరుస్తుంది అరుస్తుంది చూడండి. ఆహాహాహా, ఎగిరిపోయింది ఇది కూడా.
బూచాడమ్మ బూచాడు, బుల్లి పెట్టెలోనున్నాడు, కబురులెన్నో
మహావీర్ ఏమో
గంటలో ఉన్నాడు చిన్న పిల్లగాడు.
చెబుతాడు, కథలు ఎన్నో చెబుతాడు.
దీంతో నాకు
బూచాడమ్మ బూచాడు, బుర్రి పెట్టెలో ఉన్నాడు,
తినడానికి
అయి
కంటికి పొడు కనబడడు, కబురులెన్నో చెబుతాడు.
మహావీర్ ఇట్రా, మహావీర్
బూచాడమ్మ బూచాడు, బుల్లి పెట్టెలోనున్నాడు, కబురులెన్నో చెబుతాడు, కంటికెప్పుడు కనబడడు. బూచాడమ్మ బూచాడు, కాకర చెట్టు ఆడ ఉన్నది, మర్రి చెట్టు మీద పండున్నది, పిట్ట తిన్నది.
మారేడు చెట్టు మీద కాకరకాయ పండింది భలేగా. వావ్.
సారీ చెట్లు.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
నేను కాకరకాయని తిందాం అనుకుంటున్నా చూడు.
మహావీర్ ఏం చేస్తున్నాడు?
నేను ఒక కాకరకాయ తింటా.
ఎందుకు తెంపుతున్నావు ఇప్పుడు? తింటావా?
నేను ఒక కాకరకాయ పిపాసిని తిందామని ట్రై చేస్తున్నా.
తిను,
పొద్దున్న నాకు తిన్నాడుగా కరకర అంటుంటే నోరూరింది.
తిను.
చూద్దాం.
అంత చేదేమి ఉండదు, అంత చేదేమి ఉండదు. మహావీర్ నువ్వు తింటావా? మహావీర్కి తింటాడు.
అది మళ్ళీ ఒక ఫీలింగ్ అంతే, ఏం లేదు.
మహావీర్ కొంచెం కొంచెం తిను, కొంచెం కొంచెం తిను.
వావ్, బాగుంది. మానసిక ఫీలింగ్ అంతే, ఏదైనా తినొచ్చులే కానీ ఇంకా తప్పదు.
అది మహావీర్ ఇప్పుడే స్వీట్ తిన్నాడు కదా, సొరకాయ హల్వా, అందుకనే ఒకేసారి అట్లా అనిపిస్తుంది. నాకు ఒకటి నేను తింటా ఇప్పుడే.
అది ఇచ్చేయి.
తినొచ్చండి, ఏం లేదు. ఇది నాటు కాకరకాయలు కాబట్టి.
నేను తిన్నా సగము,
మహావీర్ సగము, గౌతమి సగం తిన్నారు.
ఆ సగంలో సగం వేసేస్తున్నా నాకు.
నేను కూడా కొంచెం తింటాను డాడీ.
మహావీర్, నువ్వు కూడా తింటావా? నువ్వు కూడా తింటావా?
ఈ తోకి తింటా.
బలం మహావీర్, చాలా బాగుంటుంది. నువ్వు చిన్నప్పుడు బాగా తినేవాడివి, నేను కూడా తిన్నా కదా.
నువ్వు చిన్నప్పుడు
ఇప్పుడు తినేసాడండి, పర్లేదు మహావీర్ బాగా తిన్నాడు, వెరీ గుడ్.
చాలా బాగుంది. చాలా బాగుంది.
మారేడు చెట్టు అండి అది.
ఓకే.